గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి మ్యాథమెటిక్స్ కంటెంట్కి సంబంధించి టెట్ కావచ్చు, dsc కావచ్చు, మనకి ఏపీ గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఈ రెండు గవర్నమెంట్లో జరగబోయే రాబోయే కాలంలో జరగబోయే టెట్కి ముప్పైకి ముప్పై మార్కులు టెట్ కమ్ కంటెంట్ కమ్ మెథడాలజీలో మనకి వచ్చే రీతిలో మన యొక్క క్లాసులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవి. ఇవి తెలంగాణ టెట్కి కూడా యూస్ఫుల్గా ఉంటాయి. ఇక్కడ మనకి A P D S C S G T two thousand ఫోర్టీన్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ ఇది, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఇక్కడ మనకి ఫోర్త్ టాపిక్ దత్తాంశ నిర్వహణ. ఓకే, ఈ దత్తాంశ నిర్వహణ అనేది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ఉపయోగపడుతుంది, ఎస్జిటి అభ్యర్థులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి దత్తాంశ నిర్వహణకు సంబంధించి మనకి ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయి. టోటల్గా ఎయిట్ పార్ట్స్ కింద డివైడ్ చేసి మన క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ అనేది మీరు మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి లింకు. రాబోయే కాలంలో మనము లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లైవ్ క్లాసెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా లైవ్ క్లాస్లో పాల్గొని మీ యొక్క డౌట్లు నివృత్తి చేసుకోవడానికి కొరకు మనకి లైవ్ క్లాసెస్ అనేది ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా మనకి యూట్యూబ్ లింక్ అనేది మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మనకి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఆ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మనకి టెస్ట్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రతి టాపిక్ సంబంధించి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. ఓకే, ఇక్కడ ఫార్టీ వన్త్ క్వశ్చన్ చూసినట్టయితే ఎన్ అంశాల సగటు ఐదు, అందులో ప్రతి అంశాన్ని రెట్టింపు చేస్తే రెట్టింపు చేస్తూ ఒకటి తొలగించిన ఏర్పడే అంశాల సగటు ఎంత అన్నాడు. అసలు ఎన్ అంశాలంటే X one, X two, etcetera so on, ఇవి ఎన్ అంశాలు. వీటి యొక్క సగటు ఎంత ఇచ్చాడు? వీటి యొక్క సగటు అనేది ఐదు ఇచ్చాడు. ఇది సగటు. మరి ప్రతి అంశాన్ని ప్రతి అంశాన్ని రెట్టింపు చేస్తున్నాడు అంటే two X two X one చేస్తూ ఒకటి తొలగించాడు, మైనస్ వన్. నెక్స్ట్ ఏమవుతుంది? Two X two minus one etcetera so on two XN అంటే రెట్టింపు చేసి ఒకటి తొలగించాడు. వీటి యొక్క సగటు ఏమవుతుందని అడిగాడు. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ప్రతి అంశాన్ని రెట్టింపు చేశాడు, ఒకటి సబ్ట్రాక్షన్ చేశాడు. చూడండి, two X two minus one, two XN minus one. అదేవిధంగా ఈ సగటుని కూడా రెట్టింపు చేయాలి. టూ ఫైవ్ జా టెన్ మైనస్ వన్.
టూ ఫైవ్ జా టెన్ మైనస్ వన్. ఈ సగటుని కూడా రెట్టింపు చేస్తే టూ ఫైవ్ జా టెన్, మరి ఒకటి తొలగించాలి కాబట్టి ఒకటి తొలగించినట్టయితే పదిలోంచి ఒకటి పోతే తొమ్మిది. అంటే ఈ దత్తాంశము అంటే రెండు టూ రెండు రెట్లు చేసిన తర్వాత ఒకటి తొలగించగా వచ్చినటువంటి దత్తాంశంలోని ఈ ఎన్ అంశాల యొక్క సగటు అనేది తొమ్మిది అవుతుంది అనమాట. అంటే ఆప్షన్ థర్డ్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Fourteen X Y eighteen seventeen అనే అవర్గీకృత దత్తాంశం యొక్క సగటు మధ్యగతము వైకి సమానం మరియు y equal to x plus one. అంటే ఎక్స్ అనేది ఒకటైంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? One plus one y equal two అవుతుంది. అంటే ఎక్స్ కన్నా వై పెద్దదనమాట. ఎక్స్ కన్నా వై అనేది పెద్దదనమాట. ఇప్పుడు ఎక్స్ అనేది ఎంత తీసుకున్నాం? వన్ తీసుకున్నాం. అప్పుడు వై వాల్యూ ఎంత వచ్చింది? Y value one plus one అంటే టూ వచ్చింది. అంటే ఎక్స్ కన్నా వై అనేది పెద్దది అని ఈ కండిషన్ బట్టి మనకు అర్థమవుతుంది. మరి మధ్యగతం ఏమవుతుంది? ఫోర్టీన్ చిన్నది, ఫోర్టీన్ తర్వాత ఎక్స్, ఎక్స్ తర్వాత వై, తర్వాత ఎయిటీన్, తర్వాత సెవెంటీన్. ఇందులో మధ్యలో ఉన్నది వై కాబట్టి ఖచ్చితంగా సగటు అనేది సారీ మధ్యగతం అనేది వై, మధ్యగతం ఈక్వల్ టు why. మరి అదేవిధంగా మరి సగటు అంటే వీటన్నిటినీ కలపాలి. దీన్ని దీన్ని కలిపితే forty nine plus x plus y by ఎన్నున్న ఫైవ్ that equal to ఎంత అవుతుంది? వై కదా. సగటు కూడా వై అంటున్నాడు, సగటు మధ్యగతం వైకి సమానం. అప్పుడేమవుతుంది? Forty nine plus x plus y equal to five y. ఇప్పుడు ఈ ఫైవ్ వైని ఇటువైపు తీసుకురండి, x plus y minus five y, ఈ ఫార్టీ నైన్ ఇటువైపు తీసుకొస్తే మైనస్ ఫార్టీ నైన్. ఇప్పుడు ఏమవుతుంది మనకి? ఎక్స్ ఈ వైలోంచి ఫైవ్ అయిపోతే minus four y equal to minus forty nine. ఇప్పుడు y equal to x plus one కదా, ఈ ఎక్స్ని ఇటువైపు తీసుకొచ్చాం అనుకోండి, minus x plus y that equal to one. దీన్ని సెట్ చేసాం. ఇప్పుడు ఈ రెండింటిని కలిపినట్టయితే ఈ రెండు పోతాయి. ఈ రెండింటిని కలిపినట్టయితే minus three y equal to ఎంత? మైనస్ ఫార్టీ నైన్ వన్ కలిపితే మైనస్ ఫార్టీ ఎయిట్. ఈ ప్లస్ మైనస్ ఈ మైనస్ పోయింది. Y equal to forty eight by three, మూడు పదహారుల నలభై ఎనిమిది. అంటే వై వాల్యూ ఎంత? ఇక్కడ మధ్యగతం అని అన్నాడు. మధ్యగతం ఎంత వచ్చింది? ఇక్కడ వై వచ్చింది. ఆ మధ్యగతం వాల్యూ ఎంత వచ్చింది మనకి? పదహారు వచ్చింది. అంటే మధ్యగతం వాల్యూ పదహారు అన్నమాట. ఇది రెండు వేల పద్నాలుగులో AP DSC ఎస్జిటికి ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
తొమ్మిది విభిన్న రాసుల సగటు ఇరవై. గరిష్టంగా ఉన్న నాలుగు రాసుల్ని రెండు బై మూడు చొప్పున పెంచుతూ కనిష్టంగా ఉన్న నాలుగు రాసుల్ని ఎనిమిది బై మూడు చొప్పున తగ్గించిన ఏర్పడిన సగటు ఎంత? ఇది dsc టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇక్కడ X one, X two, X three, X four, X five, X six, X seven, X eight, X nine ఇలా తొమ్మిది విభిన్న రాసులు ఇచ్చాడు. ఈ తొమ్మిది విభిన్న రాసుల్లో మనకి ఈ చివర కనిష్టంగా ఉన్నటువంటి ఇవి రాసులు, ఇవి గరిష్టంగా ఉన్నటువంటి రాసులు. అయితే తొమ్మిది రాసులు సగటు ఎంత ఇచ్చాడు? ఇరవై ఇచ్చాడంటే తొమ్మిది విభిన్న రాసుల సగటు ఇరవై ఇచ్చాడంటే ఈ తొమ్మిది విభిన్న రాసుల మొత్తం ఎంత అవుతుంది? తొమ్మిది ఇరవైలు అవుతుంది, నూట ఎనభై ప్లస్ ఈ తొమ్మిది విభిన్న రాసుల మొత్తము నూట ఎనభై వచ్చింది. మరి మొదటి నాలుగు విభిన్న రాసులకి గరిష్టంగా ఉన్న మొదటి విభిన్న రాసులకి రెండు బై మూడు చొప్పున పెంచాడు. అంటే నాలుగు ఇంటూ రెండు బై మూడు చొప్పున పెరుగుతుందన్నమాట ఈ రాసులు మొత్తం. మరి అదేవిధంగా చివరినున్న ఈ కనిష్ట రాసులు అనుకున్నాం కదా, ఈ కనిష్ట రాసులు ఏమైంది? ఎనిమిది బై మూడు చొప్పున తగ్గింది. అంటే మైనస్ మైనస్ చేయాలి. ఫోర్ ఇంటూ పెరిగింది అంటే ప్లస్ పెట్టాలి, తగ్గింది అంటే మైనస్ పెట్టాలి. ఫోర్ చివరి నాలుగు ఏంటి? ఈ నాలుగు రాసులు కనిష్ట రాసులు, మైనస్ పెట్టాం, ఇంటూ ఎనిమిది బై మూడు. అంటే ఈ తొమ్మిది విభిన్న రాసుల యొక్క మొత్తం అనేది ఇలా రావడం జరిగింది. అసలు తొమ్మిది విభిన్న రాసుల యొక్క సగటు అనేది ఇరవై అయితే తొమ్మిది ఇరవై నూట ఎనభై. మొదటి నాలుగు గరిష్టంగా ఉన్న గరిష్టంగా ఉన్న మొదటి నాలుగు రాసులు రెండు బై మూడు చొప్పున పెరుగుతున్నాయి అంటే నాలుగు ఇంటూ రెండు బై మూడు ప్లస్ పెట్టాలి. చివరి నాలుగు రాసులు కనిష్టంగా ఉన్న వాటి తగ్గుతున్నాయి అంటే నాలుగు ఇంటూ ఎనిమిది బై మూడు వేసుకోవాలి. హోల్ బై అంటే ఇవి రాసులు మొత్తం అనమాట, బై రాసుల సంఖ్య. ఇప్పుడు తగ్గించిన తర్వాత ఏర్పడినటువంటి సగటు అడిగాడు. ఎన్ని రాసులు? తొమ్మిది విభిన్న రాసులు. ఇప్పుడు తొమ్మిది ఇరవైలు ఎంత? నూట ఎనభై ప్లస్ నాలుగు రెళ్ళు ఎనిమిది బై మూడు మైనస్ నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు బై మూడు హోల్ బై తొమ్మిది. ఇప్పుడు చూడండి, నూట ఎనభై ప్లస్ ఇది ఎనిమిది బై మూడు, ఇది ముప్పై రెండు బై మూడు. ఎనిమిది బై మూడు మైనస్ ముప్పై రెండు బై మూడు ఎంత అవుతుంది? మైనస్ ఇరవై నాలుగు బై మూడు అవుతుంది.
మూడు ఒకట్లు మూడు ఎనిమిదిలు అంటే మైనస్ ఎనిమిది అనమాట. మైనస్ ఎనిమిది బై తొమ్మిది that equal to ఏమవుతుంది? నూట ఎనభైలోంచి ఎనిమిది పోతే నూట డెబ్బై రెండు బై తొమ్మిది. నూట డెబ్బై రెండు బై తొమ్మిది అంటే తొమ్మిది ఒకట్ల తొమ్మిది, ఎనిమిది రెండు మిగిలింది, తొమ్మిది తొమ్మిదిలో ఎనభై ఒకటి, ఇంకా ఒకటి మిగిలింది బై తొమ్మిది, అంటే nineteen and one by nine ఎక్కడుంది? Option two is right answer అవుతుంది. Next question, X one X two X ten అంశాల సగటు ఇచ్చాడు. X one plus four, X two plus eight etcetera so on X ten plus ఫార్టీల సగటు ఎంత? ఇది DSC టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట. ఇక్కడ చూడండి, వీటి యొక్క సగటు తెలుసు మనకి ఇరవై అనేసి, అయితే దీని యొక్క సగటు అడిగాడు. అప్పుడు ఏం చేయాలి? దీన్ని సపరేట్ చేస్తున్నాను చూడండి. X one plus X two plus X three plus etcetera so on X ten plus ఇక్కడ ఏం మిగిలింది? ఫోర్ మిగిలింది, ఎయిట్ మిగిలింది. అలాగా four plus eight plus etcetera so on forty. వీటి యొక్క సగటు అంటే ఇవన్నీ రాసులు టెన్ రాసులు కాబట్టి సగటు బై టెన్ చేయాలి. ఇప్పుడు ఇది బై ఇది అంటే X one plus X two plus etcetera so on X ten by ten plus ఇక్కడ ఫోర్ కామన్ తీయచ్చు, four into one plus two plus etcetera so on plus ten by దీనికి కూడా టెన్ వేయాలి. ఇక్కడ four into that equal to ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మొదటి పది విభిన్న రాసుల సగటు అనమాట. ఇది ఈ సగటు ఎంత వచ్చింది మనకి? ఇరవై వచ్చింది. ప్లస్ ఇక్కడ ఫోర్ ఇంటూ ఇది మొదటి పది సహజ సంఖ్యల మొత్తం అంటే పది ఇంటూ పదకొండు బై రెండు. ఫార్ములా ఉంది, మొదటి ఎన్ సహజ సంఖ్యల ఫార్ములా, సహజ సంఖ్యల మొత్తం N into N plus one by two. ఇక్కడ పది అన్నాడు కాబట్టి పది ఇంటూ పదకొండు బై రెండు హోల్ బై ఇక్కడ ఎంత ఉంది? టెన్. ఇక్కడ ట్వంటీ ప్లస్ ఇక్కడ చూడండి రెండు ఒకట్లు రెండు రెళ్ళు, ఈ పదికి ఈ పదికి క్యాన్సిల్ అయింది, రెండు పదకొండులు ఇరవై రెండు, ఇరవైకి ఇరవై రెండు కలిపితే నలభై రెండు. నలభై రెండు ఎక్కడుంది? Option second option is right answer. Next question చూడండి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఆరు ఐదు ప్లస్ ఎక్స్ ముప్పై రెండు మైనస్ టూ ఎక్స్ పద్దెనిమిది పదకొండుల సగటు పద్నాలుగు అయిన ఎక్స్ విలువ ఎంత? ఆరు ప్లస్ ఐదు plus X plus thirty two minus two X plus eighteen plus eleven by సగటు అంటే వన్ టూ త్రీ four five, five రాసులు కాబట్టి ఐదు రాసులకి ఐదు బై ఈక్వల్ టు ఫోర్టీన్ అనమాట. ఇప్పుడు చూడండి, ఈ రెండు కలిపితే పదకొండు, పదకొండును ఇది పదకొండు ఇరవై రెండు, ఇరవై రెండును ఈ పద్దెనిమిది నలభై, నలభైను ముప్పై రెండు డెబ్బై రెండు minus two x equal to ఎంత? ఐదు పద్నాలుగులు డెబ్బై. ఈ డెబ్బైని ఇటేపు తీసుకురండి, డెబ్బై రెండు మైనస్ డెబ్బై ఈక్వల్ టు ఈ టూ ఎక్స్ ఇటేపు వస్తే మైనస్ టూ ఎక్స్ కాస్త ప్లస్ టూ ఎక్స్ అవుతుంది. టూ ఎక్స్ ఈక్వల్ టు ఏమొచ్చింది? రెండు వచ్చింది. డెబ్బై రెండులో రెండు పోతే రెండు, x equal to two by two అంటే వన్. ఎక్స్ ఈక్వల్ టు మనకి వన్ అనేది ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా వరుసగా ఐదు బేసి సంఖ్యల సగటు నూట ఇరవై ఒకటి అయినా వాటిలో కనిష్ట సంఖ్య ఏది అని అడిగాడు. వరుసగా ఉన్నటువంటి ఐదు బేసి సంఖ్యల్లో మధ్యలో ఉన్న బేసి సంఖ్యని ఎక్స్ అనుకుందాం, తర్వాత ఉన్న బేసి సంఖ్య ఎక్స్ ప్లస్ టూ అవుతుంది, ఆ తర్వాత ఉన్న బేస్ సంఖ్య ఎక్స్ ప్లస్ ఫోర్ అవుతుంది, దాని బిఫోర్ ఉన్నటువంటి బేస్ సంఖ్య ఎక్స్ మైనస్ టూ అవుతుంది, దానికన్నా ముందునున్న బేస్ సంఖ్య ఎక్స్ మైనస్ ఫోర్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బేస్ సంఖ్యలు. ఈ ఐదు బేస్ సంఖ్యల సరాసరి అన్నప్పుడు బై ఐదు వేయాలి. That equal ఎంత ఇచ్చింది వచ్చింది? నూట ఇరవై ఒకటి అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఐదు బేస్ సంఖ్యలు మొత్తము ఈ మైనస్ నాలుగు, ఈ ప్లస్ నాలుగు, ఈ ప్లస్ రెండు, ఈ మైనస్ రెండు పోయింది. ఇక్కడ ఎక్స్లే మిగిలాయి. ఎన్ని ఎక్స్లు మిగిలాయి? ఐదు ఎక్స్లు మిగిలాయి. ఐదు ఎక్స్ బై ఐదు ఈక్వల్ టు నూట ఇరవై ఒకటి. ఐదుకి ఐదుకి క్యాన్సిల్ అయిపోతే ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? నూట ఇరవై ఒకటి రావడం జరిగింది. ఇందులో కనిష్ట సంఖ్య అన్నాడు. కనిష్ట సంఖ్య అంటే ఇక్కడ ఉంటుంది. ఆ కనిష్ట సంఖ్య వాల్యూ ఎంత? X minus four. మరి ఎక్స్ మైనస్ ఫోర్ అంటే నూట ఇరవై ఒకటి మైనస్ నాలుగు అనమాట. నూట ఇరవై ఒకటిలోంచి నాలుగు పోతే నూట పదిహేడు, అంటే కనిష్ట సంఖ్య నూట పదిహేడు అవుతుంది అనమాట. అంటే second option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఎనభై ఎనిమిది డెబ్బై ఏడు అరవై ఐదు యాభై మూడు అనేవి మూడు వరుస తరగతుల అవరోహణ సంచిత పౌనపుణ్యాలు అయినా డెబ్బై ఏడు సంచిత పౌనపుణ్యం గల తరగతి పౌనపుణ్యం ఎంత అని అడిగాడు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా చేయాలో ఒకసారి ఇక్కడ మనకి ఒక్కొక్క తరగతిని మనం ఊహించుకోవాలి. Zero to ten, ten to twenty, twenty to thirty, thirty to forty అనే తరగతులు ఊహించుకొని వీటి యొక్క ఆరోహణ సంచిత పౌనపుణ్యం, అవరోహణ సారీ అవరోహణ సంచిత పౌనపుణ్యం అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఆ అవరోహణ సంచిత పౌనపుణ్యాలు ఏమి ఇచ్చాడు? ఎనభై ఎనిమిది, ఇక్కడ డెబ్బై ఏడు, ఇక్కడ అరవై ఐదు, ఇక్కడ అరవై యాభై మూడు అని ఇవ్వడం జరిగింది. ఇవి అవరోహణ సంచిత పౌనపుణ్యం. డెబ్బై ఏడు అవరోహణ సంచిత పౌనపుణ్యటువంటి పౌనపుణ్యాలు ఫ్రీక్వెన్సీ అనేది మనం రాయాలి ఒక్కొక్క దానికి. ఇప్పుడు ఈ రెండిట్లో డిఫరెన్స్ అనేది ఇక్కడ మనకి ఫ్రీక్వెన్సీ రావడం జరుగుతుంది. అంటే ఈ చివరనున్న తరగతి యొక్క పౌనపుణ్యం యాభై మూడు అన్నమాట. దీనికి ఎంత కలిపితే అంటే ఇక్కడ ఉన్న పౌనపుణ్యం రావాలంటే అరవై ఐదు మైనస్ యాభై మూడు చేయాలి. చేస్తే ఎంత వస్తుంది మనకి? మనకి పన్నెండు రావడం జరుగుతుంది. అంటే ఈ ఇరవై టు ముప్పై తరగతి యొక్క పౌనపుణ్యం పన్నెండు అవుతుంది అనమాట. మరి పది టు ఇరవై తరగతి యొక్క పౌనపుణ్యం కావాలంటే ఈ సంచిత పౌనపుణ్యాలు ఆరో అవరోహణ సంచిత పౌనపుణ్యాలు అవరోహణ సంచిత పౌనపుణ్యాల భేదం డెబ్బై ఏడు మైనస్ అరవై ఐదు చేయాలి. చేసినట్టయితే మనకి ఇక్కడ మనకి పన్నెండు రావడం జరుగుతుంది. అంటే మనకు అడిగింది ఏంటి? ఈ డెబ్బై ఏడు అవరోహణ సంచిత పౌనపుణ్యం కలిగినటువంటి తరగతి యొక్క పౌనపుణ్యం ఏదైందంటే పన్నెండు అయిందనమాట. ఒకవేళ ఇన్ కేసు మనకి ఈ పది టు జీరో టు టెన్ తరగతి యొక్క పౌనపుణ్యం అడిగాడు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఈ ఎనభై ఎనిమిదికి డెబ్బై ఏడుకి డిఫరెన్స్ చూసుకోవాలి, అప్పుడు పదకొండు వస్తుందన్నమాట. ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఈ విధంగా అవరోహణ సంచిత పౌనపుణ్యాలు ఇచ్చి మనకు పౌనపుణ్యాలు అడగవచ్చు. ఓకే, అంటే మన ఆన్సర్ అనేది ట్వెల్త్. ఈ పది టు ట్వంటీ తరగతి యొక్క అవరోహణ సంచిత పౌనపుణ్యం డెబ్బై ఏడు అయితే ఆ తరగతి యొక్క పౌనపుణ్యం అనేది ట్వెల్వ్ అవుతుందన్నమాట. Answer second one is right answer. Budget కేటాయింపు గూర్చి తెలుపుటకు క్రింది వాటిలో ఏది అనువైనది? పైగ్రాఫ్ అనువైందనమాట. ఎందుకంటే ఇప్పుడు మన కుటుంబంలో ఉన్నటువంటి ఆదాయం నెలసరి జీతం అనేది టోటల్గా అనుకున్నట్టయితే ఇంటి అద్దె కొరకు ఎంత ఖర్చు పెడుతున్నాడు, నెక్స్ట్ ఇతరుల కొరకు ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఫీజుల కొరకు ఇది ఫీజుల కొరకు, ఇది ఇంటి అద్దె, ఇదేమో ఇతర ఖర్చులు, ఇదేమో ఆదా. ఈ విధంగా మనకి బడ్జెట్ కేటాయింపు అనేది ఒక కుటుంబానికి సంబంధించి అవ్వచ్చు, ఒక దేశానికి సంబంధించి అవ్వచ్చు. ఈ కేటాయింపు గూర్చి మనము ఏ గ్రాఫ్ను ఉపయోగించి మనము క్లియర్గా అర్థమవుతుందంటే పై చార్ట్ను ఉపయోగిస్తే మనకి చాలా ఈజీగా మనకి అర్థమవుతుంది. కాబట్టి ఆన్సర్ అనేది fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నలభై టు నలభై టు యాభై వరకు సంఖ్యల్ని అంకమూలంగా వ్రాయగా వాటి బాహుళకం అని అడిగాడు. ఇది చాలా మంచి ప్రాబ్లం. ఇది అంకమూలము అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై. ఇవి నలభై నుండి ఎనభై వరకు యాభై వరకు గల సంఖ్యలు. ఈ సంఖ్యల యొక్క అంకమూలం అన్నాడు. అంకమూలం అంటే ఏం లేదు, ఈ రెండిట్లు మొత్తము నాలుగు అంకెలు మొత్తం. ఆ నలభై అనే సంఖ్యలోని అంకెలు మొత్తం అంకమూలం అవుతుంది. ఈ నలభై ఒకటి అనే సంఖ్యలోని అంకెలు నాలుగు ఒకటి, నాలుగు ఒకట్లు మొత్తం ఐదు.
ఇక్కడ ఆరు, ఇది ఏడు, ఇది ఎనిమిది, ఇది తొమ్మిది, ఇది పది. పది అంటే పది యొక్క అంకమూలం మళ్ళా ఒకటి అవుతుంది. ఈ రెండిట్లు మొత్తం అనేది పది రావడం జరిగింది. ఈ పదిలోని ఒకటి సున్నా కలిపితే మళ్ళా ఒకటి రావడం జరుగుతుంది, అది అంకమూలం అవుతుంది. నాలుగు ఏడుల అంకమూలం అనేది లెవెన్ అవుతుంది. ఈ లెవెన్లో ఉన్నటువంటి ఒకటి ఒకటిలా కలిపినట్టయితే రెండు అనేది అంకమూలం అవుతుంది. నాలుగు ఎనిమిది అంకమూలం పన్నెండు అవుతుంది. ఈ పన్నెండులో ఉన్న ఒకటి రెండు కలిపినట్టయితే మనకి మూడు అవుతుంది అంకమూలం. నాలుగు తొమ్మిది అంకమూలం థర్టీన్ అవుతుంది. థర్టీన్లో ఉన్న వన్ త్రీ కలిపినట్టయితే ఫోర్ అవుతుంది అంకమూలం. ఇక్కడ ఐదు సున్నా కలిపినట్టయితే ఐదు అవుతుంది. ఇప్పుడు ఈ నలభై నుంచి యాభై వరకు ఉన్న సంఖ్యల యొక్క అంకమూలాలు రాసుకున్నాం. రాసుకున్నట్టయితే ఇక్కడ మనకి బాహులకం దీనికి అడుగుతున్నాడు. వీటి బాహులకం కనుక్కోవాలంటే ఏం చేయాలి? రిపీటెడ్గా మనకి ఏ నెంబర్ వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నాలుగు అనే నెంబరు టూ టైమ్స్ రిపీట్ అయ్యింది. ఇంకే నెంబర్ అయింది? ఫైవ్ అనే నెంబరు టూ టైమ్స్ రిపీట్ అయింది. ఇంకే నెంబర్ కూడా రిపీట్ కాలేదు. కాబట్టి మన ఆన్సర్ ఫోరు ఫైవ్ ఎక్కడుంది? ఆప్షన్ సెకండ్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నలభై టు హండ్రెడ్ నలభై టు హండ్రెడ్ సహజ సంఖ్యల సగటు అడిగాడు. అప్పుడు ఏం చేయాలి? వన్ టు హండ్రెడ్ వరకు ఉన్నటువంటి సహజ సంఖ్యల మొత్తంలో నుంచి మనకి వన్ టు థర్టీ నైన్ ఉన్న సహజ సంఖ్యల మొత్తాన్ని సబ్ట్రాక్షన్ చేయాలి. బై వన్ టు అంటే ఇవి వన్ ఫార్టీ నుంచి హండ్రెడ్ వరకు ఉన్నటువంటి సహజ సంఖ్యలు మొత్తం రావడం జరుగుతుంది న్యూమరేటర్లో. అంటే మిగిలినవి ఎన్ని ఉంటాయి? సిక్స్టీ వన్ ఉంటాయి మనకి. అంటే వన్ టు థర్టీ నైన్ మొదటి సహజ సంఖ్యలు సబ్ట్రాక్షన్ చేస్తే ఇంకా మనకి సిక్స్టీ నైనే మిగులుతాయి. ఆ సిక్స్టీ నైన్తో మనం డివైడ్ చేయాలి. ఇప్పుడు ఒకటి నుంచి వంద వరకు one plus two plus etcetera so on hundred వరకు ఉన్నటువంటి సహజ సంఖ్యల మొత్తంలో నుంచి ఏం సబ్ట్రాక్ట్ చేయాలి? ఒకటి నుంచి థర్టీ నైన్ వరకు one plus two plus etcetera so on thirty nine వరకు ఉన్నటువంటి సహజ సంఖ్యల మొత్తాన్ని సబ్ట్రాక్ట్ చేయాలి. అప్పుడు న్యూమరేటర్లో ఏమొస్తుంది? నలభై నుంచి వంద వరకు ఉన్న సహజ సంఖ్యల మొత్తం వస్తుంది. అంటే నలభై నుంచి వంద వరకు ఉన్న సహజ సంఖ్యలు ఎన్ని ఉంటాయి? అరవై ఒకటి ఉంటాయి. ఇప్పుడు నలభై నుంచి వంద వరకు ఉన్న సహజ సంఖ్యల మొత్తం అనేది న్యూమరేటర్లో ఉంది, డినామినేటర్లో అరవై ఒక సంఖ్యలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇది నలభై నుంచి వంద వరకు ఉన్న సహజ సంఖ్యల సగటు అవుతుంది. ఇప్పుడు మొదటి వంద సహజ సంఖ్యల మొత్తంకి ఫార్ములా ఏంటి? వంద ఇండు తర్వాత number one nought one by two minus ముప్పై తొమ్మిది సహజ సంఖ్యల మొత్తం ఫార్ములా ఏంటి? ముప్పై తొమ్మిది ఇంటూ నలభై బై రెండు హోల్ బై అరవై ఒకటి. రెండు ఒకట్లు రెండు యాభైలు. యాభైని వన్ నాట్ వన్తో మల్టిప్లై చేస్తే ఐదు వేల యాభై వస్తుంది. రెండు ఇరవైలు, ముప్పై తొమ్మిది రెండు డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది పక్కన సున్నా పెట్టాలి.
యాభై యాభైలోంచి ఏడు వందల ఎనభై సబ్ట్రాక్ట్ చేసి అరవై ఒకటి చేత భాగించాలి. యాభై యాభై నుండి ఏడు వందల ఎనభై సబ్ట్రాక్ట్ చేస్తే నాలుగు వేల రెండు వందల డెబ్బై వస్తుంది బై అరవై ఒకటి. ఇక్కడ చూడండి, దీనిని ఏడు చేత గురించి అనుకోండి, అరవై ఒకటిని ఏడు చేత గురించి అనుకోండి, ఏడు ఒకటిలో ఏడు, ఏడు ఆరులు నలభై రెండు, అంటే ఏడు వందల ఇరవై ఏడు, నాలుగు వందల ఇరవై ఏడు వచ్చింది. అంటే అరవై ఒకటి డెబ్బైలు అనమాట ఇది. అంటే మనకి డెబ్బై అనేది ఆన్సర్ అవుతుంది. ఎక్కడ ఉంది డెబ్బై? Fourth option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.